ఒక పది పదిహేను రోజులు బాగా వెళ్తాయి ఇక. ఏ చిన్నవి కూడా బాగున్నాయి అమ్మా. బాగు బాగున్నాయి. ఓకే రా. పోయి పో.
ఎస్ఐ అడిగిండట.
వీడియో ఫేస్ వాష్లు వచ్చినాయి, మంచిగా ఉంటుంది ప్యాకింగ్. ఇట్లా మంచి మంచి ప్యాకింగ్ తోటి వస్తుంది ఫేస్ వాష్లు అయితే. ఇది యాపిల్ ఫ్లేవర్ చేసిన, చూడాలి ఎట్లా వచ్చింది. ఆ లైటింగ్ కరెక్ట్ లేదు. వావ్ సూపర్ ఉన్నది. చిన్నగా ఉన్నాయి సైజ్, అందులో పెద్దగా కనబడే కానీ భలే ఉన్నది. Joy skin fruit face wash, pocket ఫ్రెండ్లీలా ఉన్నది, మంచిగా ఉన్నది. స్మెల్ చూద్దాం, లీక్ అయింది. యాపిల్ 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 ఫ్లేవర్ మంచిగా ఉన్నది. బాక్స్ వచ్చింది మంచిగా. మంచిగా ఒకటి పర్సులు వేసుకున్నాం అనుకో, ఎటైనా పోయినా కానీ ఎవరికైనా పోయినా అక్కడ ఫేస్కు ఫేస్ వాష్ పెట్టుకోవాలి కాబట్టి మనం పెట్టుకోవచ్చు. ఎన్ని వచ్చినాయి తెలుసా? One two three four five six seven eight nine ten eleven twelve twelve వచ్చినాయి. యాహూ. సో ఇప్పుడే కొరియర్ వచ్చింది. కొరియర్ వస్తే ఇది ఓపెన్ చేసి చూస్తే, నేను ఫస్ట్ టైం చూస్తాను ఇట్లాంటి ఫేస్ వాష్లు, పాకెట్ ఫ్రెండ్లీ ఫేస్ వాష్లు. ఎటైనా వెళ్ళినాం అనుకో, వెళ్ళినప్పుడు అక్కడ సోప్ వాడాలంటే కొంచెం నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు ఫేస్ వాష్ వాడతా, అది ఏదని కాదు, నాకు ఏది మంచిగా అనిపిస్తే అది వాడతా. అంటే సోప్ బదులు ఏ ఫేస్ వాష్ వాడినా నా ఫేస్కి పడుతుంది, పింపుల్ కాకుండా ఉంటే సరిపోతుంది అని నేను నమ్ముతా. అయితే ఈసారి ఇట్లా బాక్స్లో వచ్చింది, మంచిగా అనిపిస్తుంది. యాపిల్ ఫ్లేవర్ తోటి ఇట్లా పాకెట్ ఫ్రెండ్లీ ఉన్న ఫేస్ వాష్ కావాలని అనిపించింది. సో ఇలా ఆర్డర్ చేసిన. ఎవరికైనా కావాలంటే అడగండి, కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను, మీరు మంచి బై చేసుకోవచ్చు. చిచ్చుగా ఒకటి గట్లగా తల్లి, ఓ చిచ్చులుగా ఇగో గిట్లా గుండు. ఓ ఇట్లా పడుకున్నాను, ఇట్లా పడుకో, నీకు భయం ఎందుకు? ఇగో బిగ్ హౌస్ నాది, ఇగో ఇక్కడ నుంచి నా హౌస్ చూడరా చిచ్చిగా.
ఎత్తు అయ్యా
అయ్యో అయ్యో నాది ఊడిపోయింది.
అది
ఇగ్గో
పెట్టేది పెట్టేది
వచ్చింది నాది.
అమ్మమ్మ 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 చూడ చూడు
అవునా? ఇగ్గో నీ చూపర్ వచ్చింది, నీ చూపర్ వచ్చింది. చిచ్చిగా నీ కొత్తగా చేసుకుంటారా?
పెట్టు.
ఇది నాన్న పండుగ అంది, ఇగో నాన్న పండుగ అంది ఇది. నీదేది? నాది అంత ఖరాబ్ అయింది.
వీళ్ళు పోయినాక మిగతా వాళ్ళను మళ్ళీ వచ్చే ప్రయత్నం చేయి, మధ్యలో చేసి నువ్వు పోయి.
కాబట్టి ఇక్కడ ఒక తల్లినన్నా
ఇటు ఇగో కూర్చో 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 అమ్ములు.
మీకు కన్వీనియంట్
మంచిగా వేయలేరు అమ్మాయిని, ఓకేనా?
చేతులు వదులురా
ఇవి వదులమ్మా, వదులు. ఎట్లా వదులు?
ఎంతరా
ఆగు, కదలకు, ఆగు,
మిసలకు మిసలకు మిసల కావు, మిసల కావు.
ఆగు, ఆగు, ఆగు,
పట్టు.
ఆగు, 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 ఒక్క రెండు నిమిషాలు.
చేతులు ఇటు అన్న వదినే.
ఐసి అయిపోయింది.
పిల్ల తీస్తుంది. అగో ఆ అమ్మకెళ్ళి చూడు, అగో ఫోటో దింపుతుంది. అగో
నువ్వు కదిలినావు అనుకో ఇది ఎక్కువ తక్కువ అవుతుంది.
అగో అటు చూడు.
ఊగకురా.
ఆగు ఆగు ఆగు, ఇంతసేపు ఆగు.
సరే పోరా.
ఇటు చెర్రీ నీరా ఇవాళ ఏడ్చేయి.
ఆడ కూర్చోల్లి.
ఏ మీ అమ్మని రమ్మని వారా
ఇంకా చిచ్చిగా
ఏడు పెడతాను?
మేడం? ఇప్పుడు అయిన వాళ్ళు పోవచ్చా? పోతాను హైట్ కూడా కదా మేడం.
లేదు, హైట్ హైట్ అట్లా.
వీళ్ళని హైట్ కూడా చూస్తే ఒక పని అయిపోతుంది.
అదే వీళ్ళని బరువులు అందరిని చూసాక మూడు బరువులు ఎత్తులు ఇవి చూసాకనే.
పంపించద్దు, బరువులు అయిపోయినాక మళ్ళీ హైటు చూసి ఇట్లా మళ్ళీ తీసుకొస్తావా? అమ్మతో పంపి.
చూసినావా? ఆగమాగం చేస్తారుగా.
గట్టినే ఆగరు మేడం.
మాకు
ఏయ్ నైస్.
మీకు అదొక్కటే లోకం కానీ ఇన్ని ఉంటాయి.
వదినకు వేరే పని ఉండే, ఇంట్లో వర్క్ జరుగుతుంది. సో వర్క్ ఉన్నదని నన్ను చెర్రి కానీ నాన్న పండు కానీ అంగన్వాడికి తీసుకెళ్ళమంటే వెళ్ళిన. మస్ట్ అండ్ should వెళ్ళాలి ఈరోజు, పిల్లల మెజర్మెంట్స్ తీసుకోవడానికి మేడం వచ్చారు అని చెప్తే నేను వాళ్ళని తీసుకెళ్ళిన. అండ్ అందరి పిల్లల్ని weight and high hand measurement, height అవన్నీ చూసిండ్రు. జస్ట్ చెర్రీ కానీ అండ్ నాన్న పండు కానీ వాళ్ళ వెయిట్ చూసేటప్పుడు కొన్ని క్లిప్స్ తీసుకున్న యాజ్ ఏ మెమరీగా ఉండాలని. తర్వాత ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయి పెళ్ళికి వెళ్తున్నాను. పెళ్ళికి వెళ్తున్నాం. నర్సంపేట సైడ్ పెళ్ళిళ్ళకి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. ఎంత దగ్గర ఉన్నా కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఈ ఏరియా అనేది అంతా కొత్త. పాకల చెరుచునికి వెళ్ళినప్పుడు ఆ వీడియోలో చెప్పిన కదా, నర్సంపేట అంత దగ్గర ఉన్నా కానీ హార్డ్లీ నేను టూ are three times వచ్చిన అని చెప్పిన. ఇది నర్సంపేట నుండి కాకుండా వేరే రూట్ నుండి వెళ్తాను. సమ్మర్ టైం కాబట్టి అన్ని దారులు కరెక్ట్గా ఉంటాయి. బండ్ల వాటలు కూడా బండ్ల వాటిలతో కూడా వెళ్ళొచ్చు కదా, అట్లా వెళ్తున్నాం అన్నట్టు. అన్ని పొలాలు చూస్తూ అవి ఇట్లా మెమరీలా ఉండాలని కొన్ని క్లిప్స్ తీసిన. అండ్
ఇటుకలపల్లి అంటే పల్లెటూరు అనుకున్నా, బాగున్నది ఊరు.
ఫైనల్గా అయితే పెళ్ళికి వెళ్ళి మంచిగా ఫుడ్ తిని ఫొటోస్ దిగి తర్వాత పక్కన చెల్లె వాళ్ళు ఉన్నారు. అంటే పెళ్ళికి వెళ్ళిన వాళ్ళ ఇంటి పక్కన మా చెల్లె వాళ్ళు కూడా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలాసేపు స్పెండ్ చేసి వచ్చినాం. ఇదండి ఈరోజు వీడియో. Thank.